ఉంటుంది. ఎందుకు అంటే అధికారం అనేటువంటి దాంట్లో నిచ్చెనలు ఉంటాయి, పాములు ఉంటాయి.
హ్మ్.
అధికారం అనేది ఒక పాము మింగేస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
దానికి ఆల్టర్నేటివ్ ఏంటి?
హ్మ్.
ప్రభుత్వం ఇక్కడ రెండు కోణాలు ఉంటుంది.
హ్మ్.
ప్రభుత్వపు పరిపాలన మీదన విరక్తి, స్థానిక ప్రజాప్రతినిధి మీద విరక్తి.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం చూసుకుంటే ప్రభుత్వం మీదన విరక్తి లేదు ప్రజలకి, ప్రభుత్వ పాలన మీదన విరక్తి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? ప్రభుత్వం చెప్పిన మాట చేస్తుంది, సంక్షేమం చేతికి అందుతుంది, ఇస్తానని చెప్పిన నవరత్నాలు ఇస్తా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక గ్రౌండ్ లెవెల్లో దాన్ని మానిటర్ చేయటం.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ రోజున ఇదివరకటి రోజులకి ఇవాళకి ఉన్న తేడా చూడండి. ఒక పెన్షన్ కోసం మనం పంచాయతీ కార్యాలయం దగ్గర తిరిగి, మున్సిపాలిటీ దగ్గర తిరిగి, కార్పొరేషన్ దగ్గర తిరిగి 100 సార్లు తిరిగితే నువ్వు వెళ్ళి కార్పొరేటర్ని కలుపుకో అంటే కార్పొరేటర్ కార్యాలయం దగ్గర వెళ్తే అక్కడ ఎవడో తెలిసినోడు ఉంటే వాడు నేను మాట్లాడతాను పదా అని చెప్పి లోపలికి తీసుకెళ్తే వాడు సంతకం పెట్టిస్తాడు, దేవుళ్ళలాగా చూసుకున్నటువంటి రోజు కదా.
హ్మ్. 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 అవును.
ఇది ఎప్పుడో 25 ఏళ్ల క్రితం కాదు, ఇప్పుడు మన కళ్ళెదురుగుండా నిన్నటిదాకా జరిగినటువంటి.
హ్మ్. అవును.
ఆడు మళ్ళీ జన్మభూమి కమిటీ దగ్గరికి పంపిస్తే ఆ జన్మభూమి కమిటీ వాడు ఒక అదేదో వాడి జేబులోంచి డబ్బులు ఇచ్చినట్టు బిల్డప్ ఇచ్చి మాట్లాడి కొంతమంది లంచం తీసుకుని కొంతమంది అహంభావంతో ప్రవర్తించి ఇదంతా అట్లాగే లేకుండా ప్లస్ ఓకే అయ్యాక ఆ డబ్బులకి సంబంధించి వెళ్ళి వారంలో ఓ నాలుగు ఏది నెలలో ఒక వారం రోజుల పాటు దాని చుట్టూ తిరగాలి డబ్బుల కోసం.
హ్మ్.
వాడు ఏ రోజు ఇస్తాడో వెళ్ళి అక్కడ నుంచుని, ఆ తర్వాత వాడు ఏ టైంకి వస్తాడో, వర్షం వచ్చినా తడవాలి, ఎండ వచ్చినా నిలబడాలి.
హ్మ్.
ఆ తర్వాత వాడేమో 100 మంది ఉంటే 20 మందికి డబ్బులు తెస్తాడు, ఇవాళ డబ్బులు అయిపోయినాయి మళ్ళీ రేపు తెస్తానంటాడు. ఈ వృద్ధులు కానీ వికలాంగులు కానీ అక్కడ దాకా వెళ్ళి వితంతువులు ఒంటరి మహిళలు ఉంచుని తీసుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇవాళ అట్లా కాకుండా నీ ఇంటికే తీసుకొచ్చి డబ్బులు ఇచ్చి, అట్లాగే ఇదివరకటికి మనం ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఏ పథకం కావాలన్నా వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరిగి లంచాలు ఇచ్చి కూర్చునేటువంటి స్టేజ్ నుంచి ఇంటికే తెచ్చి కాగితాలు ఇస్తున్నటువంటి సిచ్యుయేషన్లో పరిపాలన అనేది.
హ్మ్. హ్మ్.